అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక సామాన్యుడిగా, మిమ్మల్ని అభిమానించే ఒక వ్యక్తిగా నేను చేసుకునేటటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఆకాశానికి నిచ్చెన వేయొద్దండి. గతంలో మీరు చేసింది కూడా అదే. నిన్నటి నుంచి నేను చూస్తున్నాను, మన ponguru narayana గారు మున్సిపల్ శాఖ మాత్యులు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ప్రపంచంలో 5వ నగరంగా amaravati ని తీసుకొస్తాము, 2.5 ఏళ్లలో మౌలిక వసతులు కల్పిస్తాం amaravati లో, అంటే ప్రపంచ స్థాయి నగరాన్ని నిర్మించేస్తామని చెప్తున్నాడు. టోటల్గా నేనేం కాదనట్లేదు, కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మింగ మెతుకులేదు, మీసాలకు సంపంగ నూనెలాగా ఉంది మీ మాటలు. వాస్తవంగా ఆ ప్రదేశాన్ని అణువణువు పరిశీలించినటువంటి ఒక వ్యక్తిగా చెప్తున్నాను, 10 సంవత్సరాలు పడుతుంది amaravati లో మౌలిక వసతుల కల్పన. విజయవాడ టు amaravati, amaravati నుంచి గుంటూరు కనెక్టివిటీ ఏర్పాటు చేయడం కోసమే. సామాన్య ప్రజలు amaravati కి వెళ్ళాలి, రావాలి, అక్కడ అన్ని కార్యాలయాలు ఏర్పాటు చేయాలి అంటే పరిపాలనా కేంద్రీకరణ అక్కడ చెయ్యాలి అంటేనే దాదాపుగా 10 సంవత్సరాలు పడుతుంది. అది పూర్తి స్థాయి ఒక నగరంగా రూపుదిద్దుకోవడానికి 30 సంవత్సరాలు పడుతుంది. మీరు ప్రపంచ 5వ నగరంగా దాన్ని తీసుకొస్తామని అంటే నవ్వుతారు ఎవరన్నా. ఇలాంటి చేష్టాలు చేస్తే అవమాన పాలైంది. ఇలాంటి వాటిని అవకాశంగా తీసుకుంటారు ప్రతిపక్షాలు. మీరేదో కొంచెం గ్రాఫిక్స్ అంటే డిజైన్స్ చూపిస్తారు, దాన్ని వీళ్ళు ఏమంటారంటే ఇంకొక రకంగా ఎద్దేవా చేస్తారు, ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇప్పుడు ప్రపంచంలో దాదాపుగా 12 నగరాలు నిర్మించారు. పాకిస్తాన్ కూడా కొత్త క్యాపిటల్ కట్టేసింది నగరం, మయన్మారు, చైనా, చాలా దేశాల్లో కట్టారు, మూడో కంటికి కూడా తెలియదు. గుజరాత్లో కూడా నరేంద్ర మోడీ గారు కట్టారు. అట్లాగనే amaravati ని కూడా నిర్మించండి, మేమేం కాదనట్లేదు. అంటే మేము ఎదగతామంటే మీరెందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు అంటారేమో. మీరు ఎదిగితే మేము ఎదిగినట్టే, కాకపోతే నేల మీద నడవండి. వ్యవసాయ రంగం అస్తవ్యస్తంగా ఉంది. అదేవిధంగా గ్రామీణ రహదారులు, ఒక గ్రామం నుంచి ఒక పట్టణానికి రావాలంటే ఏదన్నా రాత్రి వేళ ఎవరికన్నా బాగలేకపోతే అత్యవసర పరిస్థితిలో నగరానికి రావాలంటే వీలు కానిటువంటి పరిస్థితి. ఆటో కూడా రాలేదు, మోకాటిలోటి గుంటలు. ముందు గ్రామీణ రహదారుల్ని పూర్తిగా బాగు చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే వాస్తవాలకు అనుగుణంగా మాట్లాడండి. లేనిపోని అభూత కల్పనలన్నీ ప్రజలకు చెప్పేసి వాళ్ళు మళ్ళా కన్ఫ్యూజ్ అయిపోయి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రజలకు తెలుసు.
పుట్టెడు అప్పులు, ఆ అప్పులు ఎలా తీర్చాలో తెలియట్లేదు. ఉపాధి కల్పించండి ఫస్ట్. అంతేగాని polavaram 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాము, polavaram కూడా దాదాపుగా 5 సంవత్సరాలు పడుతుంది. నేను చూశాను polavaram, అసలు ఆ డిజైన్ అద్భుతం. అసలుకి అదేదో ఒక నదికి అడ్డంగా ఒక బ్యారేజ్ కట్టేసి కుడి కాలువ ఎడమ కాలువ దవ్వేసేసి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కాదు అది. చాలా కన్ఫ్యూజన్ ప్రాజెక్టు, చాలా కష్టసాధ్యం కూడా. ఇప్పుడు మళ్ళా మీరు మొదలు పెడితే దాదాపుగా 5 సంవత్సరాలు పడుతుంది గ్రావిటీతో నీళ్ళు ఇచ్చేదానికి. కాబట్టి మాట్లాడే ముందు, చెప్పే ముందు మీరు కొంచెం వాస్తవాలకు అనుగుణంగా మాట్లాడితే ప్రజలు కూడా ఈరోజు అర్థం చేసుకునే దానికి అనుగుణంగానే ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని కోరుకుంది ఏదో ఒక గంట లోపల amaravati పూర్తి చేసేస్తారు, ఇంకొక 2 గంటల లోపల polavaram పూర్తి చేసేస్తారు, రాష్ట్రాన్ని మొత్తం రాత్రికి రాత్రికే అభివృద్ధి చేసేస్తారు, మనకి ఒక సంవత్సరం తర్వాత సింగపూరు, మలేషియా ఇట్లా తయారవుతుందని ఎవరూ ఆశించలేదు. ప్రతి ఒక్కరికి తెలుసు, మీకు ఇచ్చిన పరిపాలనా కాలం 5 సంవత్సరాలు కాదండి, 10 సంవత్సరాలు. మీరు నేల మీద నడిస్తే ప్రజలు మిమ్మల్ని బ్రహ్మాండంగా అర్థం చేసుకుంటారు. కాబట్టే మళ్ళీ అధికారం ఇస్తారు. ఈ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ అధికారం ఇస్తారు. మీరు నిచ్చెనలు వేశారనుకో ఆకాశానికి, ప్రజలు మీ అతిని కట్ చేస్తారు, తప్పకుండా కట్ చేస్తారు. కాబట్టి ఏంటంటే అతివాగుడు తగ్గించుకొని ప్రజలకు అర్థమయ్యే విధంగా అసలు amaravatiకి ఎంత పెట్టుబడి కావాలి, ఎప్పటికీ పూర్తి అవుతుంది, మౌలిక వసతుల కల్పన కోసం ఎంత సమయం పడుతుంది, ఇప్పుడు అక్కడ తక్షణం ఏమేమి చేయాలి, రేకుల షెడ్లు వేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, రేకుల షెడ్లు వేసుకోండి. ఇప్పుడు పూర్తయిన భవనాలు ఉన్నాయి కదా, వాటికి కొంచెం ఫినిషింగ్ ఇచ్చేసి 90% పూర్తయి ఉన్నాయి భవనాలు, వాటిని ఫినిషింగ్ కంప్లీట్ చేసేస్తే అధికారులకి అలర్ట్ చేసేసేయండి, ఆ భవనాలు మొత్తం వినియోగంలోకి తీసుకురండి, ఇవన్నీ చేయండి. మాకేం పెద్ద కీర్తి ప్రతిష్టలు అవసరం లేదు. అంతేగాని ఏదేదో అద్భుతాలు సృష్టించేస్తాం మేమంతా పాలన అని ఇంకొక విషయం చెప్తున్నారు, అభివృద్ధిని సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తామని. మీరు పరుగులు పెట్టించి మోకాళ్ళు పగలగొట్టించుకోవాల్సిన అవసరం లేదు, నడిచి వెళ్ళండి చాలు. మీరు నడుస్తూ ఉంటే మీ వెనక మాలాంటి వాళ్ళు కూడా నడుస్తారు. ప్రజలకు అర్థమయ్యే విధంగా మేము కూడా చెప్తాం. మమ్మల్నే కన్ఫ్యూజన్లోకి నెట్టేశారనుకో మేము కూడా చేయాల్సింది ఏం లేదు, మీరు చెప్పిన దాన్ని వాళ్ళకి చెప్తాము. ఇక ఉన్నారు కదా కొన్ని కుక్కలు ఉన్నాయి కదా, ఆ కుక్కలు మీరు చేసిన అభివృద్ధిని కూడా సర్వనాశనం చేస్తారు. ఇది మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎవరికన్నా కోపం వస్తే దయచేసి నన్ను క్షమించండి, వాస్తవాన్ని ప్రజలకు వివరించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.